గత వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్న సమయంలో టీడీపీ పార్టీకి చెందిన సురేంద్ర పొలంలో వైసీపీ పార్టీకి చెందిన బండ్ల మోహన్ గెలాలు నరికి చేరివేసే పొలాన్ని ఆక్రమించుకున్న సందర్భంగా అప్పట్లో తహసీల్దార్కి వినతులు ఇచ్చి తమ పొలాన్ని కొలిచి హద్దులు చూపించాలని కోరినా అప్పట్లో పట్టించుకోలేదని, తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పొలాన్ని కొలిచేందుకు రేపు రెవెన్యూ అధికారులు వస్తున్నారని ఆక్రోశంతో వైసీపీ పార్టీ వారు టీడీపీ పార్టీ కార్యకర్త అయిన సురేంద్రపై దాడి చేసి గాయపరచడం దారుణమని కొడవలూరు మండల టీడీపీ మండల అధ్యక్షుడు కోటంరెడ్డి అమరేంద్ర రెడ్డి అన్నారు. కొడవలూరు మండలం నాయుడుపాలెంలో టీడీపీ కార్యకర్త సురేంద్రపై వైసీపీ పార్టీకి చెందిన 5 మంది దారి కాచి దాడి చేసి గాయపరిచారు. కొడవలూరు మండలం నాయుడుపాలెంలో టీడీపీ కార్యకర్త సురేంద్రపై వైసీపీ పార్టీకి చెందిన 5 మంది దారి కాచి దాడి చేసి గాయపరిచారు. ఈ దాడిలో గాయపడిన సురేంద్రను కుటుంబ సభ్యులు అంబులెన్స్లో నెల్లూరు ప్రభుత్వ వైద్యశాలకు తరలించి చికిత్స అందించారు. ఈ సందర్భంగా టీడీపీ మండల అధ్యక్షుడు కోటంరెడ్డి అమరేంద్రరెడ్డి మాట్లాడుతూ తన పొలాన్ని కొలతలు వేసి హద్దులు చూపించాలని కోరినందుకు వైసీపీ పార్టీ వ్యక్తులు దాడికి పాల్పడడం దారుణమని, కోవూరు నియోజకవర్గ ప్రజలు ప్రశాంతంగా ఉండేలా ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి కృషి చేస్తుంటే ఇటువంటి ఘటన జరగటం దారుణమని, పోలీసులు నిందితులను శిక్షించి ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని అన్నారు.
గౌతమ్ నగర్ పంచాయతీ గమ్మళ్లపాలెంకి చెందినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్త అయినటువంటి బండ్ల సురేంద్రపై ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మరియు నాయకులైనటువంటి 5 మంది దారి కాచి అతనిని అడ్డు తొలగించుకోవాలని చెప్పి ఏకైక ఉద్దేశంతో ఈరోజు మారణాయుధాలతోటే అతని మీద హత్యా ప్రయత్నం చేయడం, త్రుటిలో ప్రాణాపాయం తప్పించుకొని ఈరోజు హాస్పిటల్లో చేరడం జరిగింది. ఈ సురేంద్ర వాళ్ళ భార్య అయినటువంటి గతంలో 5 సంవత్సరాల కింద జరిగినటువంటి ఎంపీటీసీ ఎన్నికల్లో వాళ్ళు వీళ్ళ చేతిలో ఓడిపోవడం జరిగింది. అప్పటి నుంచి కూడా కక్ష పెంచుకుంటూ వీళ్ళని ఏదో ఒక విధంగా ఇబ్బంది పెట్టాలని చెప్పి తర్వాత వచ్చినట్టు 5 సంవత్సరాల వాళ్ళ ప్రభుత్వంలో ఎన్నో రకాలుగా వీళ్ళ మీద కేసులు పెట్టడం చేయడం జరిగింది. అన్నీ కూడా ఆ రోజు వాళ్ళు తట్టుకొని నిలబడి చేసినటువంటి పరిస్థితుల్లో వాళ్ళకి సంబంధించినటువంటి పొలాలను కూడా గట్టులు చెరిపేసి వాళ్ళ పొలాలలో కలుపుకోవడం జరిగింది. ఎన్నోసార్లు ఆ రోజు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినా కానీ వాళ్ళ ప్రభుత్వంలో అడ్డుకొని మళ్ళీ తిరిగి వీళ్ళ మీద కేసులు పెడుతూ చదువుకునేటటువంటి సురేంద్ర కుమారుల పైన కూడా కేసులు పెట్టి ఎన్నో రకాలుగా ఇబ్బందులు పెట్టున్నారు. ఈరోజు ప్రభుత్వం మారిన తర్వాత అతను కోల్పోయినటువంటి పొలాన్ని మళ్ళీ ఆ పొలాన్ని కోసం తహసీల్దార్ గారి కాడికి గత నెల రోజుల నుంచి తిరుగుతూ వాళ్ళకి 2-3 సార్లు నోటీసులు ఇచ్చినా కానీ వాళ్ళు ఏదో ఒక విధంగా అడ్డుకుంటూ ఉంటే రేపు ఉదయం ఫైనల్గా రేపు ఉదయం కొలుస్తామని చెప్పి నోటీసులు ఇవ్వడం, రేపు ఉదయం కొలత ఉంది, ఏదైనా కానీ ఈ రోజు ఇతను ఏదో ఒక విధంగా అడ్డు తొలగించుకుంటే మనకు ఆ కొలతలు లేకుండా పోతాయి, మనకి ఇతను అడ్డు లేకుండా పోతాడని చెప్పి ఈ రోజు వాళ్ళు 5గురు కలిసి ముగ్గురు మగవాళ్ళు సురేంద్ర మీద బండ్ల జనార్దను, బండ్ల మోహను, బండ్ల మల్లికార్జున, లలిత మరియు లావణ్య వీళ్ళు ఐదుగురు కూడా కలిసి అతన్ని ఈరోజు చంపేదానికి ప్రయత్నం చేశారు. తర్వాత అతను తప్పించుకొని 108లో కోవూరు హాస్పిటల్కి రావడం, తర్వాత అక్కడి నుంచి నెల్లూరు పెద్ద హాస్పిటల్కి వచ్చి ట్రీట్మెంట్ చేయడం జరుగుతూ ఉంది. గతంలో ఉన్నటువంటి కక్షలు కార్పణ్యాలు లేకుండా ఈరోజు ప్రశాంతమైనటువంటి వాతావరణంలో కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఏదైతే చెప్పాడో ప్రశాంతమైన కోవూరు చేస్తానని చెప్పి దాంట్లో భాగంగా ఈరోజు ప్రశాంతంగా ఉన్నటువంటి కోవూరుని మళ్ళీ ఈరోజు కొడవలూరు మండలంలో మొట్టమొదటిసారిగా వైసీపీ గూండాలు బరి తెగించి ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలపై దాడులు చేయడం జరిగింది. పోలీసు వారు కూడా దీని మీద దర్యాప్తు జరిపి రాబోయేటటువంటి రోజుల్లో ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ రోజు కూడా ఆ కుటుంబానికి న్యాయం చేసి వాళ్ళ పోలీసు పరంగా జరిగే చట్టపరమైన చర్యలు ఏవైతే ఉన్నాయో అవి వాళ్ళ మీద తీసుకోవాలని చెప్పి ఈ రోజు కొడవలూరు మండలం తరఫున కోరుకుంటున్నాం.
వాళ్ళని 5 మంది అటాక్ చేశారు, తీవ్రంగా గాయపరిచారండి.
దేనివల్ల కొట్టారమ్మా మీ ఆయన్ని?
రాడ్లు, కర్రలు, రాళ్ళతోటి.
దేనివల్ల కొట్టారు?
వర్గపోరండి. బండ్ల మోహన్, లలిత, ఉప్పాల జనార్దన్, మల్లికార్జున్, ఉప్పాల లావణ్య వాళ్ళ ఐదుగురు కలిసి తీవ్రంగా గాయపరిచారండి. హైవే మీద అటాక్ చేశారు.
మీరు ఏమైనా చెప్పగలరా?
అదే ఎంఆర్ఓ ఆఫీస్ దాని మీద వెళ్ళేసి వస్తుంటే సమస్య మీద రేపు ఉదయం కొలతలు అంటే హైవే మీద దారి కాసుకొని కూర్చోండి అటాక్ చేశారండి.
వాళ్ళని మీరు గుర్తుపడతారా? వాళ్ళ పేర్లు?
ఖచ్చితంగా గుర్తుపడతాను. కొట్టొద్దని చెప్పినా కానీ కొడుతున్నారు. ఉప్పాల జనార్దను, బండ్ల మోహన్, వాళ్ళ మిస్సెస్, వీళ్ళ మిస్సెస్ కలిసి అటాక్ చేయడంలో కొంచెం నేను పడిపోయానండి. తర్వాత కాళ్ళతో చాలతో కొట్టారండి, రాడ్తో కొట్టారండి. ఉప్పాల మల్లికార్జున అనేవాడు. ఈ పక్క వీళ్ళేమో రాళ్ళు, ఒక పక్క రాడ్తో కొట్టారండి భుజం మీద. దెబ్బతో కింద పడిపోయాను. హత్య చేసేస్తారా నిన్ను చంపేస్తాము, ఇవన్నీ లేకుండా పోతాయని అంటున్నారు. దానికి మన ప్రశాంత్ రెడ్డి గారు చర్యలు తీసుకుంటారని మేము వెయిట్ చేస్తున్నామండి.
ఎన్ఎల్ హాస్పిటల్స్ సూపర్ స్పెషాలిటీ మరియు స్పెషాలిటీ డిపార్ట్మెంట్స్ నందు అత్యున్నతమైన నైపుణ్యం కలిగిన అధునాతన వసతులతో విశిష్ట వైద్య సేవలు అందిస్తున్న మా ఎన్ఎల్ హాస్పిటల్స్ ద్వితీయ వార్షికోత్సవ శుభ సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు management and staff, NL hospitals, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.